హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి కేఎఫ్సి స్టైల్ లెగ్ పీసులు ఫ్రై చేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. జల్దీ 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 రండి, చూపిస్తాను, ఆగండి. లెగ్ పీసులు తీసుకున్నాను చూడండి, శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఎన్నో చూసారా? One two three four five six seven seven leg piece తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూసారా, లెగ్ పీసులన్నీ చికెన్ లెగ్ పీసులన్నీ భలే ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఓట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, కారం, బ్రెడ్ పౌడర్, పెరుగు, బియ్యపిండి, కార్న్ఫ్లోర్, మైదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ మూడు తీసుకొని ఇలా పగలగొట్టుకున్నాను. ఇలా పగలగొట్టుకొని విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో ఇలా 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 mixie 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 ఇలా బీట్ చేసుకోవాలి. చూసారా? చూడండి, ఇలా అనాలి, ఇలా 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 బీట్ చేసుకున్నాను కదా, ఇది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసుకొని కొంచెం పెరుగు వేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కారం కొంచెం వేస్తున్నాను, గరం మసాలా వేస్తున్నాను. అన్నీ ఇప్పుడు కలిపేసుకుందాం. ఇవన్నీ కలిపేసుకొని లెగ్ పీసులు పట్టించుకుందాం. ఇలా మొత్తం ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఒక లెగ్ పీస్ తీసుకొని ఇలాగా ఇలా మొత్తం దీన్ని పట్టించుకోవాలి. ఇలా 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 పట్టించుకోవాలి. ఇలా పట్టించుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇంకోటి తీసుకొని ఇలాగే ఇలాగ అన్నిటికి పట్టించుకొని పక్కన పెట్టుకుందాం. చూసారా, లెగ్ పీసులు మొత్తానికి ఇలా పట్టించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. ప్లేట్ తీసుకొని బియ్య పిండి వేస్తున్నాను. బియ్య పిండి వేసి మళ్ళీ ఈ పీసులకు మళ్ళీ బియ్య పిండి పట్టించుకోవాలి.
ఇలా ఇలా బియ్యపిండి వేసి ఇలా దులపాలి. ఫస్ట్ దులిపి మళ్ళీ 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 దులపాలి, మళ్ళీ పట్టించుకోవాలి. చూసారా, ఇలా ఇలా ముడతలు వస్తుంది కదా, కేఎఫ్సి స్టైల్ లాగా అనిపిస్తుంది. చూడండి, ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకో పీస్ తీసుకొని మళ్ళీ ఇలాగే ఇంకా సరిపోతుంది. ఇంకా మిగతా మిగతాయి కూడా అలాగే చేద్దాం. చూసారా, ఇలా అన్నిట్లు పట్టించుకున్నాం కదా, ఇది రెడీ అయిపోయింది, పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ కోట్ వచ్చేసి మైదా. మైదా తీసుకొని కార్న్ఫ్లోర్, బ్రెడ్ పౌడర్, ఓట్స్, లైట్గా కారం, కొంచెం సాల్ట్, మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ లెగ్ పీస్లన్నీ ఎగ్లో ఇలా డిప్ చేసుకొని ఇలా కలుపుకొని ఇంత పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లో చూసారా ఇలాగా ఒక ప్లేట్లో తీసుకుందాం. అన్నీ ఇలాగే చేసుకుందాం. మీరు ఇలా సింపుల్గా ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా ఇలాగా చేసుకోండి. ఇంటిలో ఇంటిలో ఉన్న చిన్న పిల్లలతో సహా అందరూ తినేస్తారు. మమ్మీ భలే చేసి పెట్టావు, మమ్మీ కేఎఫ్సి స్టైల్ ఇలా భలే చేసి పెట్టావు అనుకొని పిల్లలు వదలకుండా తింటారు. సాస్తో వేసుకొని అయినా మామూలుగా అయినా అలా అయినా తినేస్తారు. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోండి, ఎందుకు బయట కొనడం. అవి ఎప్పుడు ఎప్పుడు ఆయిల్స్ అవి చేసి చేస్తారు కదా. ఇక ఎప్పుడైనా తప్పదంటే కనుక తీసుకురావచ్చు. ఇలాగా ఇంట్లోనే ఎక్కువ చేయడానికి ట్రై చేయండి. ఇలాగ అన్నీ తీసుకుందాము. మీకు ఇంకోటి తీసుకొని మళ్ళీ ఇలాగే డిప్ చేసి కొంచెం టైం అంతే, ఎంతో టైం పట్టది. ఇంట్లోనే చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? లేకపోతే మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. Me friends and family members కూడా షేర్ చేయండి. ఈ దర్శినిని ముందుకు తీసుకెళ్ళండి. మిగతాయి కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, అన్నీ ఎలాగా పట్టించుకున్నానో. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ హీట్ చేసుకుందాం. జల్దీ జల్దీ పదండి.
బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ హీట్ అవ్వనివ్వండి ఆయిల్. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక్కోటి నిమ్మతంగా వేసుకుందాం. సిమ్లో పెట్టండి, సిమ్లోనే ఉంచండి. సిమ్లోనే అలా ఫైవ్ మినిట్స్ వేగనివ్వండి. మామూలుగా హైలో పెట్టారనుకోండి ముక్క అంతా మాడిపోయి లోపల పచ్చితనంగా ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకోవడం వల్ల ముక్క వేగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సరే, అన్నీ ఇలా తిప్పుకున్నాను. ఒక టూ మినిట్స్ సిమ్లోనే ఉంచండి. వేగాయి కదా చూడండి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. చూడండి భలే వేగింది. అన్నీ ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకోటి వేద్దాం. ఇంకోటి కూడా వేస్తున్నాను, సిమ్లోనే ఉంచండి. చూసారా భలే క్రిస్పీగా వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్కొక్కటి తీసుకొని టేస్ట్ చేసి చూపిస్తాను. ప్లేట్లో తీసుకుంటున్నాను. చూసారా కేఎఫ్సీ స్టైల్ లెగ్ పీసులు ఎంత బాగున్నాయి కదా. క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా చూస్తుంటేనే అలాగా నోరు ఊరిపోతున్నాయి. ఇప్పుడు టేస్ట్ చేస్తా, జల్దీ జల్దీ పదండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి కదా. ఇప్పుడు ఒక టేస్ట్ చేసి చూపిస్తాను మీకు, కానీ నేనే టేస్ట్ చేస్తాను. బాగా కాలుతుంది ఫ్రెండ్స్, భలే ఉంది. క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, జ్యూసీ జ్యూసీగా, సూపర్ అంటే సూపర్గా కుదిరాయి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.